అందరికీ శుభోదయం. ఈరోజు recipe అయితే నా ఫేవరెట్ అండి, ఒకప్పుడు భోజనాల్లో బాగా పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే ఎక్కడా పెట్టట్లేదండి.
బంగాళదుంప పచ్చికారం.
నేనైతే చూడను కూడా చూడలేదు ఈ మధ్యకాలంలో.
ఫుల్
వీడియో చూస్తే కనుక చేసుకోవటం ఇంత simple అనిపిస్తుంది. తినడానికి మాత్రం రెండు ముద్దలు ఎక్కువ తినాల్సిందేనండి. ఇది ఇలా అయినా తినేసేయచ్చు, లేకపోతే దీనిలోకి బెస్ట్ కాంబినేషన్ వచ్చేటప్పటికి పెరుగు చట్నీ అండి.
ఆనియన్
పెరుగు చట్నీ ఉంటుంది కదండి, అదైతే సూపర్ ఉంటుంది. ఇంకెందుకు లేటు, చేసేద్దాం పదండి. ఫస్ట్ అయితే పొటాటోస్ రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని వాటర్ వేసుకొని సాల్ట్ కూడా తగినంత వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. టూ are three whistles సరిపోతాయి. హైలో అయితే త్రీ విజిల్స్, సిమ్లో అయితే టూ విజిల్స్. ఇప్పుడు మిక్సీ జార్లో వన్ ఇంచ్ అల్లం, ఎల్లిపాయలు, ధనియాలు, లవంగాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, గసగసాలు, వీటితో పాటు పచ్చిమిర్చి, ఉల్లిపాయ. దీనిలో కూర మొత్తానికి కారం పచ్చిమిర్చి, సో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయి. ఫస్ట్ అయితే ఈ మసాలా దినుసులన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. తక్కువ వాటర్ వేసి పేస్ట్ చేసుకోండి. ఇవి కంప్లీట్గా మెదిగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అయితే అసలు వేయకూడదు. మెత్తగా వేస్తే తీపి వస్తుంది curry కి, ఉల్లిపాయ మెత్తగా అయిపోతే.
ఇప్పుడు
దీన్ని పక్కన పెట్టుకొని కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు బంగాళదుంపలు పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు కూడా మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు. బంగాళదుంప fry కి కట్ చేసుకుంటాం కదండి, వాటికంటే కొంచెం పెద్దవి కట్ చేసుకోవాలి. ఈవెన్ ఉడకడం కూడా మరీ మెత్తగా పెసరు పెసరు అయితే అయిపోకూడదు. నెక్స్ట్ అయితే బాండీలో ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఇవన్నీ fry అయిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ అంతా వేసి అందులోనే కరివేపాకు, పసుపు కూడా వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మధ్యలో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని fry చేసుకోవాలి. ఇదైతే కంప్లీట్ గా కలర్ చేంజ్ అయిపోతుందండి fry అయింది అని తెలియటానికి. చూసారు కదండి, మంచిగా fry అయితే అయిపోయింది. ఇప్పుడైతే అలాని హైలో పెట్టి అయితే fry చేసుకోవద్దండి, మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకుని fry చేసుకోవాలి.
అలా.
ఇందులోనే బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకొని అంతా కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ అయితే fry చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు fry చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. మరీ దగ్గరికి వచ్చింది అనుకుంటే కనుక ఒక two to three spoons water చిలకరిచ్చి అయినా కానీ fry చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ fry చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Bye.